హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ సంగారపేటలో కోళ్ళు దొడ్డు వేసారు మా వాళ్ళు. ఇద్దరు అన్నదమ్ములు కోళ్ళు దొడ్డు వేసారు. ఈ కోళ్ళ దొడ్డుకి ఎంత ఖర్చు అయింది ఏంటి అనేది ఇప్పుడు వీడియోలో చూపిస్తాను. జీడి తోట, పాముల తోట ఇది మయాన. ఎన్ని సెంట్లు వేసారు ఇది? ఎన్ని సెంట్లు ఇది? నలభై సెంట్లు వేసారా? నలభై సెంట్లు దొడ్డు ఇది. ఎంత ఖర్చు అయింది ఏంటి అనేది ఇప్పుడు చూపిస్తారండి.
నవరం అయ్యి ఒకటి దానిపైన పాక
అందరూ కనపడుతున్నారు. వీడు
కూలాలకైనా ఒక నాలుగు పుల్లులు.
ఏం చేస్తున్నారు?
వీడియోరా ఇది, నాకు చెప్తా నేను. ఇద్దరు అన్నదమ్ములు వీళ్ళు. ఎంత ఖర్చు అయింది చెప్పండి.
యాభై బడతలు, ఇరవై కేలు గుడ్డ వల,
ఎంత ఖర్చు అయింది?
మొత్తం మేము తొమ్మిది వేలు అయినాయి.
ఓన్లీ గుడ్డకా?
ఓన్లీ గుడ్డకే, బడతలకి, పాకే.
మనుషులకి ఏం ఖర్చు అయిందా వచ్చిన వాళ్ళకి?
వచ్చిన వాళ్ళకే ఐదు వేలు.
ఇంకా అలవాటు వాళ్ళకి?
ఇల్లే మొట్ట ఐదు వేలు.
మొత్తం పదిహేను వేలు దగ్గరగా అయింది.
కోళ్ళు
కోళ్ళు సొంత కోళ్ళే.
ఎన్ని కోళ్ళు వేసారు?
మొత్తం ముప్పై సార్లు వేసిన
ఆ బ్రీడర్లు
ముప్పై సార్లు తీరు.
పిల్లలతో.
పేరేంటి? కోళ్ళు
మామూలుగా చిన్న జాతులు పెద్ద జాతులు ఇవి
చిన్న జాతులు.
ఎన్ని పెట్టలు ఉంటాయి? పిల్లల పెట్టలు,
పిల్లల పెట్టలు వచ్చి ఏడు పెట్టలు,
పుంజులు.
పుంజులకు ఎనిమిది.
కొంచెం చూపెట్టండి.
అవి పుంజులు చూద్దాం ఒకసారి అయితే.
చూసిన
పొద్దున్నే చూపించారు దాన్ని మళ్ళీ.
కోడి పుంజు ఇది,
పర్ల తెల్ల పర్ల
తెల్లపర్ల. దీని వయసు ఎంత ఉన్నదిరా?
బరికి నలభై రూపాయలు ఒకటి.
వయసు వయసు ఎంత ఉన్నది?
ఆరు నెలలు.
ఆరు.
దానికి ఆరు నెలలు రా,
నాలుగు నెలలు ఐదు నెలలు. ఏదో కూడా కొద్ది పెద్ద పెద్ద
ఆరు నెలలు కాదులే కానీ
ఎనిమిది నెలలు అట్లా ఉంటుంది.
ఎనిమిది నెలలు ఉంటుంది.
ఇది మొత్తం చుట్టుపక్కల పాముల తోట, ఇది చిన్న పాముల తోట. నలభై సెంట్లు కోళ్ళు దొడ్డు వేసారు.
తయారైతే కానీ అప్పుడు ఏమన్నా
ఈ పాకే వేసిన వాళ్ళకి ఖర్చు అయ్యే ఉంటుంది.
ఓన్లీ ట్రైల్ పట్టుకాను
ఇది ట్రైలర్ అంట, ఇంకా తారు బల్ల అవి కప్పుతారంట పైన.
ఇంకా ఉంటుంది, ఇంకా పూర్తవాల ఫిట్టింగ్ చేయాలి.
వర్షం లోపల పడకుండా పైన తారు బల్ల చుట్టుపక్కల ఇటుపక్క కూడా గుడ్డ కట్టాలంట. ఇలా ఉంటుంది. ఆడేడు బుడ్డగాడు. ఈ కోడి పుంజులు చిన్న జాతులు ఓన్లీ ఇవి, పెద్ద జాతులు ఈ సంక్రాంతి అయిపోయాక తెస్తారంట. సంక్రాంతి కల్లా పెద్ద జాతులు మొత్తం దింపుతున్నారు సంగారపేట పక్కన. ఓన్లీ పదిహేను వేలకి నలభై సెంట్లు ఇది. నాలుగు కోళ్ళు గాబులు, ఒక పది కోడి పెట్టలు. చిన్న జాతులు పుంజులు ఉన్నాయి. పెద్ద జాతులు ఈ సంక్రాంతి అయిపోయాక వేస్తారు. ఎవరైనా కొనుక్కుందాం అనుకుంటే సంగారపేట ఆమ్ది బజార్కి, ఆమ్ది చిన్న పాముల తోట అంటారు, సంగారపేట పక్కన ఆనుకుని ఉంటుంది. అక్కడికి వస్తే ఇక్కడ కోళ్ళు కోళ్ళు పారం ఉంది, కోళ్ళు పాము అంటారు దీన్ని.
మూట మేత బయటికి
అట్ట పెడితేనే కూర్చోరకం ఉంటాయి.
మేత మూట పెట్టాలి లేదంటే ఆట మూడు తీసి వీటికి మూట అయితే
చెప్పరా చెప్పు.
ఏం చెప్పాను,
సంక్రాంతి కాడ నుంచి పెద్ద కోళ్ళు తెస్తాం. సంక్రాంతి అయిపోయిన కాడ నుంచి ఎవరైనా కొనుక్కుందాం అనుకుంటే ఇక్కడికి రండి. సంకరపేట పక్కన ఆమ్ది పాముల తోట పక్కన ఆనుకొని ఉన్న తోటలు.
ఊరుకోళ్ళు ఉన్నాయి, కావాల్సి వచ్చిన వాళ్ళు రావాలి.
పూరుకోళ్ళు కాదురా, పెద్ద కోళ్ళు తర్వాత వేస్తాం.
పెద్ద కోళ్ళు తర్వాత వేస్తాం. ఇప్పుడు ఓన్లీ చిన్న సైజులో ఉన్నాయి,
పూరుకోళ్ళు మట్టుగా చిన్న సైజులు ఉంటాయి, ఓ ఇరవై ఇరవై సాల్తీలు ఉంటాయి.
ఇరవై సైజులు ఉంటాయి.
పెద్ద సాల్తీలు
పెద్ద సాలితీలు ఇంకా లేవు, రాల.
అదే సంక్రాంతి వేస్తారు.
సంక్రాంతి కల్లా వస్తాయి.
ఓకే ఫ్రెండ్స్, మీరు కోళ్ళు కొనాలనుకుంటే ఇక్కడికి రండి. సంగారపేటలో కోళ్ళు దొడ్డు ఒకటి ఉంది, కొత్తగా మన అన్నదమ్ములే వేశారు. ఊరు కానుకుని ఉంటుంది, ఆమ్ది గారు పాముల తోట పక్కనే. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.